డిగ్రీ విద్యార్థులకు ఒక బిగ్ అలర్ట్ అయితే వచ్చేసింది. ఏంటి అంటే ఇక నుంచి అంటే వచ్చే ఏడాది నుంచే డిగ్రీలో 2 మేజర్ సబ్జెక్టుల విధానం అయితే తీసుకురాబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ పాఠ్య ప్రణాళిక మార్చబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి 2 మేజర్ సబ్జెక్టుల విధానాన్ని తీసుకురాబోతోంది. అంటే ఉన్న సబ్జెక్టులో 2 మేజర్ అనేది చాలా కీలకం అనమాట. దీనికి సంబంధించి ఎలాగా ఇది అంటే వాస్తవానికి కొత్తగా 2 మేజర్ సబ్జెక్టుల విధానంతో పాటు ప్రాధాన్యత కలిగిన సబ్జెక్టులను మైనర్లుగా అమలు చేయాలని భావిస్తున్నారు. అయితే ఇందులో ప్రధానంగా యూనివర్సిటీల సంఘం యూజీసీ ఏదైతే ఉందో, విశ్వవిద్యాలయ నిధుల సంఘం ఏదైతే ఉందో, దీని ఆదేశాల ప్రకారం 3 ఏళ్ల డిగ్రీకి 120 క్రెడిట్లు ఉండాలి, 4 ఏళ్ల డిగ్రీకి 160 క్రెడిట్లు ఉండాలి. అయితే రాష్ట్రంలో 2020-21 నుంచి 4 ఏళ్ల డిగ్రీలు అమలు చేస్తున్నారు. ఎక్కువ మంది విద్యార్థులు 3 ఏళ్ల డిగ్రీనే చదువుతున్నారు. యూజీసీ ప్రకారం మేజర్ సబ్జెక్టుకు 50% క్రెడిట్లు ఇవ్వాల్సి ఉంటుంది, రెండో మేజర్కు 40% క్రెడిట్లు ఇవ్వాల్సి ఉంటుంది. దీంతో పాటు కృత్రిమ మేధ అంటే ఏఐ టెక్నాలజీ, అలాగే క్వాంటమ్ కంప్యూటింగ్, డేటా అనలిటిక్స్ లాంటి వాటిల్లో మైనర్ డిగ్రీని ప్రవేశపెట్టడం పైన కూడా కసరత్తు చేస్తున్నారట. ఇలా 3 సబ్జెక్టుల విధానం వస్తే ఇది మల్టీ డిసిప్లినరీ అవుతుంది అనేది విద్యా నిపుణులు చెబుతున్నమాట. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో డిగ్రీ కరిక్యులం మార్పు చేసేందుకు ఉన్నత విద్యామండలి ఏర్పాటు చేసిన కమిటీ. ఇందులో ప్రధానంగా కృష్ణా విశ్వవిద్యాలయం విశ్రాంత ఉపకులపతి వి వెంకయ్య చైర్మన్గా, అలాగే 12 మంది సభ్యులతో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ తీసుకున్న నిర్ణయం ఆధారంగా ఒక నివేదిక సమర్పిస్తారు. మొత్తానికి వచ్చే ఏడాది నుంచి అయితే డిగ్రీలో 2 మేజర్ సబ్జెక్టుల విధానం అయితే ఇప్పుడు ఎంపిక కాబోతుంది. అంటే ఇక నుంచి ప్రతి ఒక్కరు కూడా డిగ్రీలో ఆ 2 మేజర్ సబ్జెక్టులని ముందుగానే ఎంపిక చేసుకోవాలి. మిగిలిన మైనర్ సబ్జెక్టుల్లో కూడా కొన్ని కొన్ని మార్పులు చేర్పులు తీసుకురాబోతున్నారు. అది వచ్చే ఏడాది నుంచి అమల్లోకి రాబోతోంది.